Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ వీట్ ఫ్లోర్ కేక్. ఈ కేక్ చాలా రుచికరమైనది మరియు హెల్దీ. కేక్ హెల్దీ ఎలా అని ఆలోచిస్తున్నారా? ఈ కేక్ అయితే నేను వీట్ ఫ్లోర్తో చేశాను. మైదా అసలు వాడలేదు కనుక హెల్దీ కేక్. నేను ఇందులో wheat flour, sooji and carrot ఈ మూడు వేస్ట్ చేయడం వల్ల ఇది హండ్రెడ్ పర్సెంట్ హెల్దీ అని అయితే చెప్తాను. ఇది పిల్లలకి పిల్లలు పెద్దలు ఎవరైనా తినొచ్చు. నేను ఇందులో షుగర్ కూడా చాలా తక్కువ వేసాను. చూడండి, ఇక్కడ ప్రాసెస్ మొదలు పెడదాం. నేను ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో ఒక ఎగ్ వేసి బీట్ చేశాను. అది బీట్ చేయగానే వన్ కప్ షుగర్ వేసి మళ్ళీ ఇంకొకసారి బీట్ చేశాను. షుగర్ కూడా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో హాఫ్ కప్ పెరుగు వేసాను. హాఫ్ కప్ ప్యాకెట్ కర్డ్ అయితే మనకి పులుపు లేకుండా ఉంటుంది, కొంచెం చిక్కగా కూడా ఉంటుంది. ప్యాకెట్ కర్డ్ అయితే యూస్ చేశాను. అది కూడా బీట్ చేసిన తర్వాత దానిలో నేను వన్ కప్ సూజీ యాడ్ చేశాను. సూజీ మనం ఉప్మా నూక వాడతాం కదా, సూజీ వేసి ఒకసారి బీట్ చేశాను. ఇప్పుడు నేను గోధుమ పిండి అయితే తీసుకున్నానండి, మైదా కాదు, గోధుమ పిండి. వన్ కప్ గోధుమ పిండి వేసాను. ఇప్పుడు దానిలోనే one spoon vanilla essence and one spoon pineapple essence, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు one spoon baking soda, one pinch baking powder అయితే వేసాను. ఇప్పుడు అన్నీ ఒకసారి మిక్సీ చేయాలి. మిక్సీ చేసిన తర్వాత హాఫ్ కప్పు మిల్క్ అయితే యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బీట్ చేశాను. ఇక్కడ నాకు మిక్సీ జార్ పూర్తిగా నిండిపోయింది. నేను ఇప్పుడు బౌల్లోకి తీసుకుని కలుపుతాను, లేకపోతే అది ఫ్లో అయిపోతుంది. చూడండి, నేను ఇప్పుడు అంతా దీన్ని బౌల్లోకి తీసుకుంటున్నాను. బౌల్లోకి తీసుకుని ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్సీ జార్లోంచి తీసిన దాని పిండిని అంతటిని బాగా కలపాలి. మనం ఇష్టానుసారంగా కలిపేయకుండా కట్ అండ్ ఫోల్డ్ మెథ మెథడ్లో కలపాలి, అప్పుడే అది ఫ్లఫీగా వస్తుంది. చూడండి, రౌండ్గా తిప్పి మధ్యలోకి కట్ చేయాలి. దీన్నే కట్ అండ్ ఫోల్డ్ అంటారు. ఈ విధంగా చేయడం వల్ల దానిలోనే ఎయిర్ బబుల్స్ అవి నీట్గా ఫామ్ అవుతాయి, కానీ అది ఫ్లఫీనెస్ పోకుండా ఉంటుంది. చూడండి, మొత్తం అంతా కలిసిపోయింది. ఇలా బాగా మొత్తం ఎక్కడ లమ్స్ లేకుండా, పిండి కానీ సుజీ కానీ లమ్స్ లేకుండా కలిపిన తర్వాత నేను ఇందులోకి క్యారెట్ యాడ్ చేస్తున్నాను. నేను రెండు మీడియం సైజ్ క్యారెట్స్ గ్రేట్ చేసుకుని వేసుకున్నాను. పీల్ ఆఫ్ చేసేసిన తర్వాత గ్రేట్ చేశాను. నేను ఫస్ట్ హాఫ్ యాడ్ చేసి కలిపి మిగిలినది తర్వాత యాడ్ చేస్తున్నాను. ఈ క్యారెట్ వేయడం వల్ల కూడా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది.
ఇది కూడా బాగా కలిసేటట్టు కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుతున్నాను. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. కానీ ఉడికిన తర్వాత దాని కలర్ కొంచెం అయితే తగ్గిపోతుంది. సో అంతేనండి, బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. మొత్తం ఎక్కడ ఎక్కువ క్యారెట్ లేకుండా మొత్తం పిండితో సమానంగా కలిపేయాలి. మనం ఇందులోనే బేకింగ్ సోడా పౌడర్ అంతా యాడ్ చేసేసాం కదా, ఇంకా ఎక్కువసేపు టైం తీసుకోకుండా వెంటనే వేసేయాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ kadai ఒకటి తీసుకున్నాను, దానిలో బేకింగ్ పేపర్ పెట్టాను. మీ దగ్గర kadai లేకపో లేకపోయినా బేకింగ్ పేపర్ లేకపోయినా ఒక మీ దగ్గర ఉన్న కొంచెం వెడల్పాటి మందపాటి గిన్నె ఒకటి తీసుకోండి. దాన్ని దానిలో ఒక పేపర్కి ఫుల్గా ఆయిల్ రాసి దాన్ని ప్యా ప్యాన్ సైజు కట్ చేసి దాంట్లో పెట్టి దాంట్లో వేసేయండి. ఇలా ప్యాన్లో వేసిన కేక్ కూడా చాలా రుచిగా వస్తుంది. నేను ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసాను, సిమ్లో పెట్టాను. ఫస్ట్ త్రీ మినిట్స్ కొంచెం హీట్లో పెట్టి తర్వాత సిమ్ చేసేయండి, ఎందుకంటే ప్యాన్ హీట్ అవ్వడానికి టైం పడుతుంది కదా. ఈ విధంగా నేను ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే కుక్ చేశాను. నేను థర్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా ఓపెన్ చేసి చూస్తే అప్పటికే అరోమా అయితే చాలా వస్తుంది. నేను ఓపెన్ చేసి చూస్తే కొంచెం లైట్గా తడి అనిపించింది. నేను మళ్ళీ మూ మూసివేసి ఒక్క టూ ఫైవ్ మినిట్స్ పెట్టాను అంతే. నెక్స్ట్ టైం ఇంకా పూర్తిగా డ్రై అయిపోయింది. అంతే, కేక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ప్యాన్ నుంచి అసలు ఏమీ అంటుకోకుండా ఇలా మూవ్ అయిపోతుంది. అది ఎగురుతూ ఉందండి. అదిగో చూసారా పైకి ఎలా వచ్చేసిందో. ఇప్పుడు అందులోనే ఉంచకుండా హీట్గా ఉంటుంది కదా, నేను వేరే ప్లేట్లోకి తీసి మార్చేసాను. కొంచెం చల్లారే వరకు ప్యాన్ చూసారా ఎంత క్లీన్గా ఉందో. ఇప్పుడు మనం దానిలో కుకింగ్ కూడా చేసుకోవచ్చు, అంత క్లీన్గా ఉంది. స్టవ్ ఆఫ్ చేసి నేను స్టవ్ మీద కాకుండా పక్కన పెట్టాను, ఎందుకంటే అది కూడా వేడి వస్తుంది మాడిపోకుండా. సో ఇప్పుడు నేను పేప హాఫ్ అన్ అవర్ తర్వాత దాని పేపర్ అయితే రిమూవ్ చేసేసి కట్ చేస్తున్నాను. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక బ్రేక్ఫాస్ట్లా కూడా పిల్లలు చాలా ఇష్టపడతారు. మనం అన్నీ హెల్తీగానే వేసాం కనుక కొంచెం ఎక్కువ తిన్నా కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. నైట్ వేసుకుంటే పిల్లలకి మార్నింగ్కి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోతుంది. చూడండి, ఇందులో వాడినవంతా he wheat flour, లైట్గా షుగర్, క్యారెట్ అండ్ సూజీ. సో ఇది చాలా హెల్దీ అండి. వీడియో నచ్చితే.